Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ప్లాంటేషన్ అండ్ ఆ తోటకు సంబంధించినటువంటి డే 1 నుంచి ఇప్పటి వరకు ప్లాంటేషన్ జరిగిన తర్వాత 15 డేస్ అయిన తర్వాత స్ప్రేయింగ్స్ ఇవ్వడం వరకు ఒక అంటే డైలీ ఏం చేశారు, ఏ పద్ధతిలో టమోటా ప్లాంటేషన్ జరిగింది, ఏ పని తర్వాత ఏ పని అండ్ ఆ వీడియో క్లిప్స్తో అన్నిటితో పాటు మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియోలో వచ్చేసి టమోటాని పెట్టేటప్పుడు ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది అండ్ ఖర్చు ఎలా ఉంటుంది, ఎంత ఖర్చు అంటే దాదాపుగా అప్రాక్సిమేట్లీ ఎంత పడవచ్చు, సో ఈ వివరాలన్నిటితో పాటు అండ్ ఫార్మర్ అన్న డీటెయిల్స్ అండ్ ఈ తోట డీటెయిల్స్ అంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట అంటే ఈ వీడియో చేసే డేట్ వచ్చేసి అంటే ఈ వీడియో ఈరోజు డేట్ వచ్చేసి 11వ తేదీ మే నెల 2024 సంవత్సరం అండి. ఎందుకు డేట్ చెప్తున్నాను అంటే కనుక ఫ్యూచర్లో అంటే 2025లో 2026లో సో ఎప్పుడైనా కానీ ఈ వీడియో చూస్తుంటే కనుక ఈ డేట్ అనేది తెలిసాలి కాబట్టి సో ఈ టైంలో ఈ ప్లాంటేషన్ జరిగింది సో అనేది తెలుస్తుంది అనమాట. అండ్ ఫ్యూచర్లో ఈ వీడియో కటింగ్ అంటే ఈ తోట టమోటా క్రాప్ కటింగ్ పడేటప్పుడు కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తే కనుక మీకు ఎలా చేశారు అంటే ఈ ఇంత పంట మంచిగా రావడానికి ఏ పద్ధతిలో టమోటా పెట్టింటే ఇంత మంచిగా పంట వచ్చింది అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో అందుకని ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రమేష్ రెడ్డి అండి. అండ్ విలేజ్ నేమ్ వచ్చేసి తల్లి గోపసంద్రం, గోపసంద్రం విలేజ్ అనమాట. అండ్ డెంకని కోట తాలూకా, కృష్ణగిరి జిల్లా అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎండలు అంటే మొన్న అంటే ఒక 10 డేస్ ఒక 5 డేస్ వరకు వచ్చేసి 45 డిగ్రీస్ ఉందండి అని చెప్పారండి. అంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకైతే ఈ వీడియో ద్వారానే షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఈ వీడియోలో వచ్చేసి ఏమైనా ఇన్ఫర్మేషన్ తప్పోయింది అంటే రాలేదు అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా మీరు అడిగారంటే కనుక వాటికి కూడా ఆన్సర్ అనేది మీరు తెలుసుకోగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట అంటే ఈ ప్లాంటేషన్ వచ్చేసి 2 ఎకరాల్లో చేస్తున్నారండి. కృష్ణగిరి జిల్లా అన్నమాట ఈ డిస్టిక్ వచ్చేసి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు వచ్చేసి మట్టి అండి, చెరువులో ఉన్నటువంటి మట్టి అయితే ఈ ఫార్మర్ అన్న తోలించారు. ఎందుకు అంటే గనక సో ఈ మట్టి అనేది చాలా మంచి చేస్తుందండి నేలకి. అండ్ అంతేకాకుండా ఒకసారి తోలించామంటే చాలా ఎక్కువ మోతాదులో మట్టి తోలిస్తే కనుక 2-3 ఏండ్ల వరకు కొంచెం మట్టి అనేది ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది, పంట అనేది బాగా కూర్చుంటుంది అని చెప్పారండి. అండ్ అంతేకాకుండా వీటిలో ఈ మట్టిలోనే కోడి ఎరువు, ఆవు ఎరువు అండ్ అలాగే డిఏపి, వేపపిండి ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఇలా ఎరువులు వేస్తున్నాము అని చెప్పారండి. సో ఈ చెరువు మన్ను వచ్చేసి చాలా ఎక్కువగా పెట్టి అంటే వేయించాము అని చెప్పారు. సో ఎందుకు అంటే కనుక ఇంకొక 2-3 ఇయర్స్ వరకు మేము ఆ చెరువు మన్నుకు వెళ్లకుండా సో ఈ ఇయరే కొంచెం మంచిగా ఇస్తున్నాము అని చెప్పారండి. సో అంతేకాకుండా ఈ రోటివేటర్కి ఎంత పడుతుంది అండ్ పంట పెట్టేటప్పుడు అది పైరుకి ఎంత ఖర్చు వస్తుంది, అండ్ అలాగే ఎరువులకి ఎంత ఖర్చు వస్తుంది, మల్చింగ్ షీట్కి ఎంత ఖర్చు వస్తుంది, వైట్ నెట్కి ఎంత ఖర్చు వస్తుంది, అలాగే ఈ స్ప్రేయింగ్స్ అండ్ అలాగే సేద్యంకి ఎంత ఖర్చు, సో అన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారానే ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా డీటెయిల్స్తో సహా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్స్ ద్వారా అడిగారంటే కనుక వాటికి కూడా ఆన్సర్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి దాదాపుగా మట్టి అనేది చాలా ఎక్కువగా వేయిస్తున్నారు. అంటే ఇంత అవసరం లేదండి, కానీ నేను 2-3 ఇయర్స్ వేయకూడదు కాబట్టి సో కొంచెం ఎక్కువగానే ఈ ఇయరే ఎక్కువగా వేయించుకుంటున్నాను అని ఫార్మర్ అన్న డీటెయిల్గా చెప్పారండి. ఇంత దగ్గర దగ్గరగా ఇంతనా అనుకుంటారేమో, సో అందుకని మీకు తెలియజేస్తున్నాను. ఈ పొలం వచ్చేసి 2 ఎకరాల్లో సాగు చేస్తున్నారండి ప్రజెంట్ టమోటా. అండ్ ఇక రోటివేటర్ విషయానికి వస్తే గనక మంచిగా అంటే 2 సార్లు వేశారండి రోటివేటర్. అండ్ అలాగే దిండు అంటారేమో మేబీ. అండ్ అలాగే 5 మడకలు రోటివేటర్ వచ్చేసి 2 టైమ్స్, 5 మడకలు కూడా 2 టైమ్స్ అని చెప్పారండి. అండ్ అలాగే బోదులు వేయడం, సో 5 మడకలు వచ్చేసి 10,000 ఖర్చు అయిందండి. 2 టైమ్స్ రోటివేటర్కి వచ్చేసి 10,000. అండ్ అలాగే బోదులు వేయడానికి కూడా, బోదులు తోలడానికి కూడా 2,000. సో చాలా తక్కువ అనుకుంటారేమో, మాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ కాబట్టి కొంచెం తక్కువ అమౌంట్ తీసుకున్నారని చెప్పారండి. ఇది కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. సో అంటే ఎవరైనా టమోటా పెట్టే చిన్న కారు రైతులకి చాలా అంటే ఎఫెక్ట్ ఏమి ఉండకుండా చెప్తున్నారనమాట. జరిగింది జరిగినట్టు అన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. సో ఇక ఆ తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి రోటివేటర్ వేస్తున్నారండి ఇక్కడ. అండ్ బోది మీద వచ్చేసి అంటే బోదులు తోలిన తర్వాత పైపు వేసిన తర్వాత డ్రిప్ పైపు, సో అప్పుడు కూడా కొంచెం డిఏపి వేపపిండి చేతులతో చల్లడం అనమాట. అంటే లైట్గా వేసాము అని చెప్పారండి. సో అదొచ్చేసి ఒక 10,000 వరకు ఖర్చు ఉంటుంది అని చెప్పారు. 5 మడకలు 10,000 అయింది. అండ్ అలాగే 2 టైమ్స్ రోటివేటర్కి 10,000 ఖర్చు అయింది. బోదులు వేయడానికి 2,000 అండ్ అలాగే డిఏపి అండ్ వేపపిండి, సో వీటికి వచ్చేసి 10,000. అండ్ ఈ మందులు వచ్చేసి బోధి మీద వేసిన దానికండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మల్చింగ్ షీట్ వచ్చేసి 25,000 అండి. 10,000 వచ్చేసి పేపర్ ఖర్చు అండ్ 15,000 వచ్చేసి లేబర్ ఖర్చు. సో మీకైతే అర్థమవుతుంది, డీటెయిల్గా తెలియచేస్తున్నానని అనుకుంటున్నాను. సో ఈ మల్చింగ్ షీటు అయితే తక్కువ పడింది అంటే ఎందుకు 2 ఎకరాలకు అంతైనా తక్కువ అవుతుందా అని అనుకుంటారేమో అని చెప్తున్నారు. ఈ అన్న వచ్చేసి కోలార్ సైడ్కి వెళ్ళి తెచ్చారంటండి. వాళ్ళు వచ్చేసి చాలా వరకు కొంచెం తక్కువకే, అంటే ఈ ఏరియాలో మా ఏరియాలో అయితే కొంచెం ఎక్కువ రేటు పడుతుందండి. సో అందువల్ల మేము కోలార్కి వెళ్ళి తెచ్చుకున్నాము. అక్కడైతే మామూలుగా ఫ్యాక్టరీ వాళ్ళు దగ్గరికి వెళ్ళి తీసుకుంటే కనుక తక్కువకి ఇస్తారు. అలా మాకు కొంచెం అక్కడ కూడా ప్రైస్ తగ్గింది అని చెప్పారండి. అండ్ ఈ మల్చింగ్ షీట్ వచ్చేసి 25 మైక్రేన్ అని చెప్పారండి. అంటే అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి షీట్ తీసుకున్నాను, మంచి కంపెనీనే అని కూడా చెప్పారనమాట. అండ్ ఈ లేబర్ ఖర్చు వచ్చేసి ఒక 15,000 అలా వచ్చింది అని చెప్పారండి. సో ఇదంతా కూడా ఈ ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి డీటెయిల్స్ అండి. సో ఇక్కడైతే మల్చింగ్ షీట్ వేయడం కూడా అయిపోయింది. ఎండలైతే ఈ టమోటా పెట్టేటప్పుడు కూడా 45 డిగ్రీలు ఉందండి. సో అందువలన నేను వైట్ నెట్ వేయాలి అని నిర్ణయించుకున్నానని చెప్పారండి. సో ఈ ఎండల కారణం చేత మాత్రమే ఈ వైట్ నెట్ అవసరము, ఎండలు లేకపోతే గనక సో వైట్ నెట్ అవసరం లేదు అని కూడా చెప్పారు ఫార్మర్ అన్న అయితే. ఇక వైట్ నెట్ విషయానికి వస్తే కనుక ఈ వైట్ నెట్ వచ్చేసి 50,000 వైట్ నెట్ మాత్రమే, అంటే నెట్కు పడినటువంటి ఖర్చు వచ్చేసి 50,000 అండి. ఇక 15,000 వచ్చేసి లేబర్ ఖర్చు, అంటే కూలీల ఖర్చు అనమాట. 15,000 వరకు పడింది. టోటల్ 65,000 వైట్ నెట్ పెట్టాము అని చెప్పారండి. సో వైట్ నెట్ అంటే కనుక ఎండలు ఉంటే మాత్రమే అది యూజ్ అవుతుంది. సో సమ్మర్ టైం కాబట్టి సో ఎక్కువగా ఎండలు అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే వాళ్ళకి కృష్ణగిరి డిస్టిక్ ఈ గోపసంద్రం విలేజ్ వాళ్ళకైతే ఈ ఇయర్ ఇంకా ఎక్కువగా ఎండలు ఉన్నాయని చెప్పారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఉండేది వైట్ నెట్ అనమాట. వీడియోలో మీకైతే క్లారిటీగా కనిపించకపోతూ ఉండొచ్చు, బట్ నీట్గా అయితే ఉంది అని చెప్పచ్చు. కట్టెలు కట్టి, సో కట్టెలు విషయానికి వస్తే కనుక ఇది లాస్ట్ ఇయర్దండి. దీనికైతే నేను అమౌంట్ ఈ ఇయర్ అయితే పెట్టలేదు. లాస్ట్ ఇయర్ కట్టెల్ని నేను యూజ్ చేశాను అని చెప్పి వాటికైతే ఖర్చు అంటే వాటి గురించి అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదన్నమాట. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు వైట్ నెట్ వేస్తున్నారనమాట. వైట్ నెట్ వేసిన తర్వాతనే టమోటా అనేది ప్లాంటేషన్ చేశారు. ఎందుకంటే కనుక ఎండలు ఎక్కువగా ఉండడం వలన టమోటా దెబ్బతింటుంది అనేసి చెప్పారనమాట. ఇక పైరు విషయానికి వస్తే కనుక ఈ ఫార్మర్ అన్న వచ్చేసి ఈ 2 ఎకరాలకి 18,000 రూపాయల పైరు అయితే పట్టింది అని చెప్పారండి. సాహో సీడ్స్ అండి, సాహో వెరైటీ అండి. అండ్ పైరు వచ్చేసి 20,000 మొక్కలు పెట్టాను అని చెప్పారు, అంటే పట్టింది అని చెప్పారనమాట ఈ ఫార్మర్ అన్న. సో ఇక నాటడం విషయానికి వస్తే కనుక 8,000 లేబర్ ఖర్చు అయింది అని చెప్పారండి. సో మీకైతే ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అనేది ప్రైస్తో సహా నేను కనుక్కొని మెన్షన్ అంటే రాసుకొని మరీ ఇస్తున్నాను ఇన్ఫర్మేషన్. చాలామంది రైతులకి ఈ వైట్ షీట్ ఎక్కడ దొరుకుతుంది అండ్ ఎంత పడుతుంది అని అడిగే వాళ్ళకి వచ్చేసి ఈ ప్రైజెస్ కనుక్కుంటే బెటర్ అనుకొని నేను ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను. అండ్ అంతే కాకుండా ఈ ఫార్మర్ అన్న వచ్చేసి కొంచెం బెటర్ అంటే తక్కువగా పడే చోటుకి కొంచెం మంచిగా దొరికే చోటుకి వెళ్ళి ఈ ఫార్మర్ అన్న కష్టమైనప్పటికీ దూరమైనప్పటికీ వెళ్ళి తీసుకొచ్చే యూజ్ చేస్తున్నానని చెప్పారు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు నాటేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి సాహో అండి ఈ వెరైటీ వచ్చేసి వైట్ షీట్ వేసిన తర్వాత నాటుతున్నారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో అయితేనేమో మంచిగా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు తెలియచేశాను అనుకుంటున్నాను. ఇక ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ వచ్చేసి దాదాపుగా ఈ టయానికి అంటే ఈ తల్లిగోప సంద్రం విలేజ్లో వచ్చేసి ఒక 50 నుంచి 70 ఎకరాల వరకు సాగు చేసేవాళ్ళండి. కానీ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఒక 10 నుంచి 15 ఎకరాల వరకు సాగు చేశారు. సో రీజన్ ఏమి అంటే కనుక బోర్లల్లో నీళ్లు లేక వాటర్ ప్రాబ్లం ఉండడం వలన ఈ ప్లాంటేషన్ అనేది తగ్గింది. అండ్ ఎగ్జాంపుల్గా వచ్చేసి 100 బోర్లు ఉండే చోట, అంటే ఈ ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, 100 బోర్లు ఉండే చోట ఒక 10 నుంచి ఒక 20 బోర్లల్లో మాత్రమే వాటర్ వస్తున్నాయని చెప్పారండి. అండ్ ఈ అన్నకు కూడా 3 బోర్లల్లో ఉంటే ఒక బోర్లో మాత్రమే నీళ్ళు వస్తున్నాయి, వాటితోనే ఈ పంట పెడుతున్నాను అని చెప్పారు. సో వీడియో అయితే అయిపోయిందండి. సో వీడియో ఇంకా అంటే కొంచెం మ్యాటర్ ఉంది కాబట్టి సో ఫస్ట్ నుంచి వీడియో క్లిప్స్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. సో అయిపోయింది కదా అనుకోకండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్లో వచ్చేసి దాదాపుగా కొంచెం అంటే వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి సో ఇప్పుడైతే తక్కువ ప్లాంటేషన్ చేశారు అని చెప్పారు. అండ్ ఈ ఎరువులకి అండ్ కోడి ఎరువు, ఆవు ఎరువు, మట్టికి సంబంధించినటువంటి అన్నిటితో చూసుకుంటే గనక ఇప్పటి వరకు ఫస్ట్ స్ప్రేయింగ్ కూడా అయిపోయిందండి. ఈ అంటే చెట్టు బతికి మంచిగా గ్రోతింగ్ రావడానికి ఒక స్ప్రేయింగ్ కూడా ఇచ్చే వరకు ఆ వీడియో క్లిప్స్ అనేది మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేశాను అనమాట. అండ్ అప్పటి వరకు అంటే ఫస్ట్ అంటే మడకలు వేయడం నుంచి సో ఫస్ట్ స్ప్రేయింగ్ వరకు ఒక 15 డేస్ అయ్యే వరకు తోట క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తూ సో మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. సో ఇదంతా ఖర్చు కూడా 2,30,000 దాకా అయ్యిందండి నాకు అని ఫార్మర్ అన్న అయితే చెప్పారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్, మీకైతే మంచిగా యూజ్ అయింది అనుకుంటున్నాను. అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం రాక కొంచెం సాగదీస్తూ చెప్పానన్నమాట, ఏమనుకోకండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్స్ ద్వారా అడగండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే కనుక ఇంకా తోటి రైతన్నలకి యూజ్ అవుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్ ఈ విలేజ్కి సంబంధించి అండ్ ఈ ఫార్మర్ అన్న తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ అన్నకు వచ్చేసి మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఇంకొక విషయం చెప్పారండి ఈ ఫార్మర్ అన్న, ఇంత మన్ను తోలడం అవసరం లేదండి, బట్ 2-3 ఇయర్స్కి కావాల్సినంత నేను ముందే చేసుకోవాలి అనుకొని చేశాను. ఎందుకంటే కనుక లాస్ట్ ఇయర్ జూలైలో ఈ అన్న పంట తీశారండి. సో మంచిగా అమౌంట్ వచ్చింది, మంచి పంట వచ్చింది. సో అందువలన నేను ఇప్పుడు ఇంత ఖర్చు చేస్తూ పంట పెడుతున్నాను. అంతా దైవాధీనం, అంటే దేవుడి మీద భారం వేసి చేస్తున్నానండి. సో ఇదైతే మీరు తప్పకుండా చెప్పాలి, ఇంత అయింది అంత అయింది అనుకోకుండా చిన్నకారు రైతులు భయపడకుండా 2 ఎకరాలకు 2 లక్షల 30,000. సో ఇంకా కట్టెలు ఖర్చు లేదు అంటున్నారు అని అనుకోకుండా మీరు ఈ విషయాన్ని కూడా తెలియచేయండి, తోటి రైతులకు యూజ్ అవుతుంది అని ఫార్మర్ అన్న చెప్పారండి. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేస్తారు, మన ఛానల్ ద్వారా అందరికీ తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి Hello Anantapur వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. ఈ నెంబర్కి మీ దగ్గర ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం కానీ అండ్ టోటల్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ఇంత క్లియర్గా ఓపిక్గా తెలియచేసినందుకు, వీడియో క్లిప్స్ అన్నీ షేర్ చేసినందుకు రమేష్ రెడ్డి అన్నకు వచ్చేసి చాలా చాలా ధన్యవాదాలు మన ఛానల్ తరపు నుంచి. And thank you so much for watching this video.